మనందరం కూడా మరి ఈ రోజుని చదువుకున్నాం, కానీ ఒకప్పుడు గొప్ప గొప్ప వారు మాత్రమే చదువుకునేవారు కాదంటారా? పామరులమని చూడండి, పండితులు పామరులు అని ఉంటారు. పండితులు అనగా గొప్పగా చదువుకున్నవారు. మరి పామరులు అంటే ఏంటి అర్థం? చదువు లేనోళ్ళు. కనుక అటువంటి వారి గురించి ఏమంటున్నారంటే, పామరులమని ప్రత్యపకార ప్రతిఫలంబుల్ పంపలేదు, భూమి కన్నా ఆకాశము కన్నా ఏ తుండు దైవ ప్రేమ భక్త జనులయందునా, ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పామరులమని ప్రత్య అపకార ప్రతిఫలంబుల్ పంపలేదు. అంటే ఆయన అపకారము చేయడానికి ఆయన పంపబడలేదు. అలాగే చదువులేనోళ్ళం కదా అనేటువంటి విధానములో ఆలోచన చేసి ప్రతి అపకారమైనటువంటి పనులు ఆయన చేయడానికి ఇష్టపడలేదు. చూడండి, ఇదే చరణంలో భూమి కన్నా ఆకాశము కన్నా ఎత్తుండు దైవ ప్రేమ. చూడండి, భూమి ఆకాశం, భూమి ఇక్కడ ఉంది కదా, ఈ భూమి నుంచి ఆకాశం, ఆకాశం కన్నా ఇంకా ఎత్తుగా వెళితే ఇంకా అనేకమైనటువంటివి మనం చూడగలం. ఇప్పుడు భూమి మీద ఉన్నప్పుడు, భూమి నుంచి చూస్తూ ఉన్నప్పుడు ఆకాశం ఎంత ఎత్తుగా కనబడతా ఉంది? ఈ భూమి నుండి మనం చూస్తా ఉన్నప్పుడు భూమి కన్నా ఆకాశము కన్నా చూడండి, భూమి ఎంత ఉంది? చాలా ఉంది కదా. మరి ఆకాశం ఎంత ఉంది? కింద భూమి ఎంత ఉంటుందో పైన కూడా ఆకాశం అంతే కనబడుతుంది. భూమి ఎంత పెద్దగా ఉన్నదో అలాగే ఆకాశము ఎంత పెద్దగా కనబడతా ఉందో, భూమి కన్నా అంటే ఎంత వెడల్పు ఉందో ఇంత దానికన్నా, తర్వాత ఆకాశము కన్నా ఆకాశము కూడా ఎంత ఎత్తుగా ఎంత వెడల్పుగా. ఏమండి, భూమి మీద ఏ మూలకెళ్ళినా ఆకాశం కనబడుతుంది, కనపడకుండా ఉన్నట్లుగా ఎక్కడైనా చూడగలమా? చూడలేం. కాబట్టి భూమి కన్నా ఆకాశము కన్నా ఎత్తుండు దైవ ప్రేమ. కాబట్టి భూమి మీద నుంచి ఆకాశము చూస్తే ఆకాశము కన్నా ఎత్తైన దేవుని ప్రేమ భక్తజనుల యందు అనగా మనయందు ఆయన చూపిస్తున్నటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి ఇంత ప్రేమ చూపిస్తున్నాడు గనుక ఆ కారణము చేత మనం ఏం చేయాలి? ఆయన్ని స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.